మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. జీవము కలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో దేవుడి మాటలు తీసుకొని ఎక్కువని మెద్దుకొచ్చున్నాడు కనుక మనందరం కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకొని మన హృదయాలు వెలిగించుకుందాం. చూడగలిగితే లూకా సువార్త 1వ అధ్యాయము 48వ వచనంలో రాయబడింది. దేవుని పిల్లారా, నా ఆత్మ నా రక్షకుడైన ఆయన దేవుని యందు ఆనందించుచున్నది అన్నాడు. అంటే మరియమ్మ గారు ఒక మాట చెప్తుంది, నా ఆత్మ నా రక్షకుడైన దేవుని యందు ఆనందించుతుంది. ఎందుకమ్మా నువ్వు ఎంతగా ఆనందిస్తున్నావని మనం ఒకవేళ మరియమ్మ గారిని అడుగుతామంటుంది, లోకరక్షకుడు సర్వోన్నతుడైన దేవుని కుమారుడే నా గర్భం ద్వారా భూమి మీదకి వచ్చి ఒక రక్షణ అనేది కలుగు చేయబోతున్నాడు కనుక నాకు ఇంత గొప్ప భాగ్యం ఇచ్చిన దేవుడిని నేను, నా రక్షకుడైన నా దేవుని యందు నేను ఆనందిస్తున్నాను. మన గర్భంలో ఉండే బిడ్డలు కూడా ఈ లోకంలో ఉండే వారిని అనేక మందిని రక్షించేవారిగా ఉంటే మనము కూడా దేవుని యందు ఆనందించేవారుగా ఉండినట్లు ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి, మాకిచ్చిన గర్భఫలాలైన బిడ్డలు ఎవ్వరికి హాని చేయకుండా ప్రమాదంలో ఉంచి రక్షించేవారుగా వారు భూమి మీద జీవించినట్లు సహాయం చేయమని, మా హృదయాలు కూడా నీ యందు ఆనందించగలిగే భాగ్యం అనుగ్రహించి సహాయం చేయమని నీ కుమారుడు మా రక్షకుడు యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్.